Jammu Kashmir pehalgamలో అభం శుభం తెలియని ఇరవై ఎనిమిది మంది టూరిస్టులపై నిర్దాక్ష్యంగా కాల్పులు జరిపి హతమార్చింది పాకిస్తాన్ తీవ్రవాదులు. పాకిస్తాన్ జరిగిన ఈ తీవ్ర విధ్వంసాన్ని యావత్ ప్రపంచం కూడా ఖండించింది, భారతదేశానికి మద్దతు ప్రకటించింది. ఇప్పటి వరకు కూడా పాకిస్తాన్ నుంచి ఎటువంటి స్టేట్మెంట్ కూడా లేదు. ఎందుకంటే సాధారణమైన పౌరులపై దాడి చేయడంపై యావత్ ప్రపంచమే కదిలితే దీనికి పాకిస్తాన్ ఇంతవరకు కూడా ఎటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోలేదు. వాళ్ళ దేశంలోనికి చొచ్చుబడిన టెర్రరిస్టులపై ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఈరోజు మనం ఏదైతే దాడి జరిగిన తర్వాత భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పాకిస్తాన్పై కొన్ని ఆంక్షలు పెట్టింది. నలభై ఎనిమిది గంటల్లో మా దేశం ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, పాకిస్తాన్ హైకమిషన్ మళ్ళా పాకిస్తాన్ పారిపోవాలి, అంతేకాకుండా ఇండియా ఇండియన్ హైకమిషన్ పాకిస్తాన్ నుంచి తిరిగి ఇండియాకి వచ్చేవాలి. సింధు జలాల ఒప్పందాన్ని పూర్తిగా రద్దు చేసింది. బీసీసీఐ కూడా క్రికెట్ ఆడే పరిస్థితి లేదు, పాకిస్తాన్పై ఇంకా క్రికెట్ మ్యాచ్లు ఉండవని తేల్చి చెప్పింది. ఈ విధంగా ఏదైతే చట్టబద్ధంగా మనం చూసుకుంటే భారత్ ప్రధాని చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నాడు. ఈ నిర్ణయాలపై ఏదైతే ఇండియన్ టూరిస్ట్ మీద జరిగిన ఈ యొక్క దాడిని ఖండించబోయి ఈరోజు పాకిస్తాన్లో పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఏదైతే పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులను స్వతంత్ర సమరయోధులుగా పోల్చాడు. అంతేకాకుండా మోస్ట్ వాంటెడ్ తీవ్రవాది హఫీజ్ సయ్యద్ ఈరోజు పాకిస్తాన్లో బహిరంగ సభలో మరీ విచ్చలవిడిగా ఏదైతే దేశ ప్రధాని ఒక పెద్ద దేశానికి ప్రధాని నరేంద్ర మోడీని చంపుతాం, శ్వాస ఆపుతాం అని బహిరంగంగానే చెప్పడం, దానిని పాకిస్తానీ ప్రజలు చప్పట్లు కొట్టడం మనం వీడియోలో క్షుణ్ణంగా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఏదైతే సింధు జలాల వివాదంలో సింధు జలాలను ఆనకట్టు కట్టి మోడీ ఆపాడు, హిందువుల తాలూకా రక్తాన్ని, ఇండియన్ తాలూకా రక్తాన్ని, మోడీ తాలూకా రక్తాన్ని కూడా ఆ సింధు జలాల్లో పారించే విధంగా మేము చేస్తామని బహిరంగంగానే ఈ ఏదైతే మోస్ట్ వాంటెడ్ ఈ టెర్రరిస్ట్ కుక్క ఏదైతే హఫీజ్ సయ్యద్ ఈ కుక్క బహిరంగంగానే చెప్తుంది. ఒక్కసారి ఈ టెర్రరిస్ట్ కుక్క ఏం మాట్లాడుతున్నాడో మీరు వినండి. మీరు ఈ టెర్రరిస్ట్ కుక్క మాట్లాడే మాటలు వింటే మీలో కూడా రక్తం ఉరుకులై పారుతుంది. ఎందుకంటే ఒక ఇండియన్గా ఏదైతే అభం శుభం తెలియని ఏదో కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అంతేకాకుండా రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక రిలీఫ్ కోసం వెళ్ళే టూరిస్టుల మీద ఎంత అమానుషంగా దాడి చేసి చంపడానికి సమర్థించుకుంటూ దేశ ప్రధానిని కూడా చంపుతామని వీళ్ళు ఎంత విధంగా బరితెగించి మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి. వీళ్ళ ధైర్యం ఏమిటి? ఒక్కసారి ఈ టెర్రరిస్ట్ కుక్క మాట్లాడే మాటలు మీరు కూడా వినండి. వినిన తర్వాత మీకే అర్థమవుతుంది.
मोदी, तू चाहता है कि तू ढाका में खड़ा होकर ढाका यूनिवर्सिटी में ये कहे कि मशरकी पाकिस्तान को हमने तोड़ा, बांग्लादेश हमने बनाया, रक्त हमने बहाई, खून खून कहता मोदी कहता खून मैंने दिया, और तू वहां ये बकवास करे और कहे कि हाफिज सईद चुप रहे और मैं चुप नहीं रहूंगा, तेरी जुबान इंशाअल्लाह हम खींच के रहेंगे। तू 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 दबाव डाल रहा है इस्लामाबाद पर, हाफिज सईद क्यों बोलता है? और तू बोलेगा तो हम बोलेंगे इंशाअल्लाह। तू कहेगा कि पाकिस्तान का पानी रोकेंगे, कश्मीर के अंदर डैम बना के तुम पाकिस्तान के पानी को रोकोगे, पाकिस्तान की ज़राअत सनत का खात्मा करके, पाकिस्तान की मईशत तबाह करके, सी पैक के मंसूबे नाकाम करने के लिए तू बड़के मारेगा और तू चाहेगा हम चुप रहे। सुन, अगर तू पानी बंद करेगा इंशाअल्लाह हम तेरी सांस बंद करेंगे, इन दरियाओं में फिर खून बहेगा। और।
విన్నారు కదా హఫీజ్ సయ్యద్ అనే మాటలను. ఇది ఎంత నీచమైన కుక్కో ఇది మాటలు వింటే అర్థమవుతుంది. ఎందుకంటే సామాన్యమైన పౌరులు చనిపోతే దానికి సంఘీభావం తెలగబోయి బహిరంగనే ఎక్కడో అడవుల్లో, చెట్లలో, గుడారాల్లో ఈయనేం మాట్లాడట్లేదు. పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్లో ఒక బహిరంగ సభలోనే దేశ ప్రధాని చంపుతానని ఎంత బహిరంగ మాట్లాడినా ఈ హఫీజ్ సయ్యద్ అనే టెర్రరిస్ట్ కుక్కను ఏం చేయాలి? ఎప్పటికైనా సరే ఏదైతే భారతదేశానికి సంబంధించిన నూట నలభై కోట్ల మంది ఆత్మాభిమానం మీద దెబ్బతీసే విధంగా ఇలాంటి కారు కోతలు కూస్తున్న ఇలాంటి తీవ్రవాద కుక్కలను పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రిగా ఉండి కూడా టెర్రరిస్టులను సపోర్ట్ చేస్తున్న ఇంత నీచమైన వ్యక్తులను బహిరంగంగానే ఉరి తీయాలి. అంతేకాదు, పాకిస్తాను మన భారతీయులపై చేసిన ఈ దాడిని ప్రతీకార దాడి తీసి వీళ్ళు మాట్లాడే మాటలకు అతి త్వరలోనే దేశ ప్రధాని కూడా సరైన సమాధానం చెప్తాడు. ప్రధాని ఎప్పుడు కూడా ఒక దెబ్బ కొడితే మేము రెండు దెబ్బలు కొడతామన్న ఆలోచనలో ఉంటాడు. ఇరవై ఎనిమిది మందిని వాళ్ళు చంపాడు. దాని తాలూకా ప్రతిఫలం అనేది ఇంకా కొన్ని రోజుల్లో ఏ విధంగా ఉంటుందో భారత్ కూడా ప్రపంచ దేశాలకు కూడా చూపించే ప్రయత్నం చేస్తుంది.